హాయ్ అండి, నేను పసుపు కొమ్ము గురించి వివరంగా చెప్పాలనుకుంటున్నాను. నేను అంతకుముందు లాంగ్ వీడియో కూడా హార్వెస్ట్ చేశాను. షార్ట్లో కూడా నాకు ఇలా పండింది కూడా అని చెప్పాను. కానీ నేను ఈ స్టార్టింగ్ ఈ పసుపు కొమ్ముతో స్టార్ట్ చేశాను. ఎందుకంటే స్టార్టింగ్లో నాకు దగ్గర ఎవరో తెలిసిన వాళ్ళు ఇంత కొమ్మిచ్చారండి. నేను ఏం చేయాలో తెలియక స్టార్టింగ్లో పెట్టాను, కుండీలో పెట్టాను. నాకు అప్పుడు గురించి దీనికి అవగాహన, ఇది ఎలా పండించాలని కూడా నాకు తెలిసేది కాదు, తెలీదు కూడా. నేను ఎప్పుడు పండించలేదు. నాకు ఎక్కువ పసుపు కొమ్ముల మీద అంత అనిపించలేదు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అవి చూస్తున్నాను కదా తెలిసిందే. ఎక్కువ మొక్కల గురించి, చిన్న చిన్న మొక్కల గురించి, కూరగాయల గురించి అవి అయితే ఇంట్రెస్ట్గా పండించేదాన్ని. ఇది ఏదో ఎరువులు పండించాలి అందుకే వస్తుంది, ఎక్కువ పంట వస్తుందని తెలిసేది. కానీ ఏం చేశాను, స్టార్టింగు ఇక చూడండి, స్టార్టింగ్ ఇంత ఇంతదండి. స్టార్టింగ్లో నేను ఏం చేశానంటే 5 రైస్ బ్యాగ్లో పెట్టాను కదండి. అప్పుడు ఏం చేశాను, స్టార్టింగ్లో ఆవు పేడ, గేదె పేడ, నల్లమట్టి, సగం ఎండుటాకులు, సగం పచ్చిటాకులు, మళ్ళీ కొమ్మలు ఉంటాయి కదా సన్న ఏర్లు సంబంధించినవి, తీగలు అవి సగం స్టార్టింగ్లో పెట్టానండి. స్టార్టింగ్లో పెడితే ఇక చూడండి, మీరు నమ్మనే నమ్మరు అసలు. చూడండి ఎలా వచ్చేసిందో అసలు. ఇక చూడండి ఎంత లావుగా ఊరిందంటే అసలు. నేను స్టార్టింగ్లో ఇలా స్టార్ట్ చేసిన దానికి ఇలా స్టార్ట్ చేసి ఇలా సాధించాను. జీవితం కూడా అంతే. నేను చూడండి బక్కిడి వరకు ఇగో పసుపు వచ్చింది. నాకు చాలా చాలా అంటే నేను షార్ట్ వీడియో తీసాను, లాంగ్ వీడియో కూడా హార్వెస్ట్ చేశాను. నా మాట అబద్ధమైతే నా వీడియోలోకి వెళ్ళి లాంగ్ వీడియో చూడండి, మీకు అర్థమైంది. 5 రైస్ బ్యాగుల్లో తీసాను. ఇది పెరుగు బకెట్, ఇగో ఈ చిన్న బకెట్ వచ్చింది. ఇప్పుడు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నానంటే దీంట్లో కూడా మనం నీతి కూడా ఉందండి, జీవితం కూడా ఉంది. ఎందుకంటే నేను స్టార్టింగ్ అదే చిన్న దాని నుంచి మొదలుపెట్టి అదే ఇంతే వచ్చిందని అప్పట్లోనే వదిలేస్తే నేను ఇంత పసుపు పండించేదాన్ని కాదు. అలాగే జీవితం కూడా అంతే, కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నిరాశ అయితే పడకూడదు. ఈ కష్టాలను ఎదుర్కొంటా ముందుకెళ్తే మంచి రోజులు ఖచ్చితంగా వస్తాయి. నేను పసుపు పండిస్తా మంచి నీతి ఒకటే నేర్చుకున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.